ఆదివారం ప్రభు ఇలాగున ప్రభు పాదాల చెంత కనబడే గొప్ప భాగ్యము దేవదేవుడు మనందరి అనుగ్రహించిన విధానాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. మనకంటే చిన్నలు, పెద్దలు, గొప్పవారు అనేక మంది ఈరోజు ఈ సంవత్సరంలో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. మీ జీవమే పాటిది, కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అన్నాడు. అలాంటి మన జీవితాలని ప్రభు ప్రేమించి కాపాడేదానం కొరకై దేవుని స్తుతిస్తున్నాను. దేవుడు మనకు రెండు విధాలుగా ఉన్నాడు. ఒకటి, ఆత్మ సంబంధంగా ఆయన మనకు రక్షకుడు. మనల్ని పాపము నుండి, శాపము నుండి విడిపించి విమోచించిన రక్షకుడు. రెండు, ఆయన మనకు సంరక్షకుడు. సంరక్షకుడు అంటే భౌతికంగా మనల్ని కాపాడేవాడు. దేవుడు మనకు రక్షకుడు మాత్రమే కాదు, కానీ ఆయన మనకు సంరక్షకుడు. మీకు ఒక ప్రశ్న వేస్తాను, 2 సెకండ్లు ఆలోచించి నిదానంగా చెప్పాలి. ఫస్ట్ మీరు చెప్తారు, ఆయన మనకు రక్షకుడు అని మనకెట్లా అర్థమవుతుంది? ఆయన మనకు రక్షకుడు అని ఎట్లా అర్థమవుతుంది? దేన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు? లేకపోతే నేను రక్షించబడినాను అని దేన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు? ఇది కష్టంగా ఉంది ప్రశ్న. ఆయన నాకు రక్షకుడు, యేసు నా రక్షకుడు, ప్రభువు నా రక్షకుడని దేన్ని బట్టి నాకు అర్థమవుద్ది? లేకపోతే నీకు అర్థం, మీకు ఎట్లా అర్థమైంది? దేన్ని బట్టి అర్థమైంది? వాళ్ళని అడిగింది. చెప్పండి. మీరు సైలెంట్గా. మీకు మనకు వినపడిందా? అరుణ చెప్పింది వినపడిందా? ఏం వినపడింది చెప్పండి. జీవితంలో మార్పును బట్టి ఆయన మన రక్షణ అర్థమవుతుంది, అంతే. ఆయన రక్షకుడు అని ఎవరైనా చెప్తే వారి జీవితంలో స్పష్టమైన మార్పు కనబడాలి. Very good. సంరక్షకుడు ఎట్లా అర్థమైంది చెప్పండి? సంరక్షకుడు అని ఎట్లా అర్థమవుతుంది?
ఉన్నాం. ఇంకా అంతే. అనుదిన జీవితంలో ఆయన మనం చేస్తున్న మేలులను బట్టి, సజీవులు ఉంచిన విధానాన్ని బట్టి ఆయన మన సంరక్షకుడు అని మనకు అర్థమవుతుంది. మనకంటే చిన్నవారు, మనకంటే పెద్దవారు, మనకంటే గొప్పవారు చాలామంది ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. సంరక్షణ అనే మాటలో ఒకటి ఆయుష్కాలం, రెండు ఆరోగ్యం, మూడు అనుదిన జీవితంలో ఆయన మనకిచ్చే పోషణ, ఇవన్నీ ఉంటాయి. మన దేవుడు రక్షకుడు మాత్రమే కాదు కానీ ఆయన మనకు సంరక్షకుడు. ఆయన మనకు సంరక్షకుడు కాబట్టే 2024వ సంవత్సరం డిసెంబర్ 29 తారీఖు వరకు మనం సజీవులుగా ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో తిమోతికు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వాక్యాన్ని చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వాక్యాన్ని చదువుకుందాం. దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకునెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్తకాలములయందు ఇయ్యబడును. దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్తకాలముల యందు ఇయ్యబడును. పౌలు గారు తిమోతికి వ్రాస్తూ దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే అని చెప్తున్నాడు. దేవుడొక్కడే అనే మాట అందరికీ తెలుసు. ప్రపంచంలో ఎవరైనా దేవుళ్ళు ఎంతమంది అంటే దేవుడు ఒక్కడే అంటారు. మన భారతదేశంలో హిందూ మతంలో దేవుడొక్కడే అంటారు, కానీ మరలా ముక్కోటి దేవుళ్ళు దేవతలు 3 కోట్ల మంది మునులు ఉన్నారు అంటారు. తర్వాత ప్రతి వ్యక్తి దేవుడే అని కూడా అంటారు. అంటే దేవుడొక్కడే అనేది అవగాహనతో చెప్పే మాట.
అందరూ దేవుళ్ళే అని చెప్పే మాట బుద్ధిహీనంగా చెప్పే మాట. దేవుడు ఒక్కడే అని చెప్పడం అవగాహనతో కూడిన మాట. ఒకటి కంటే ఎక్కువ మంది ఉన్నారు, వందల మంది, వేల మంది, కోట్ల మంది ఉన్నారు, లేకపోతే ప్రతి వ్యక్తి కూడా దేవుడే అని చెప్పే మాట బుద్ధిహీనత చెప్పే మాట. ఈ మధ్య మహమ్మద్ సిరాజ్ అని ఒక ఆయన ఇస్లాం మతంలో మంచి వక్త, ఆయన కూడా హిందువుగా ఉండి కన్వర్ట్ అయ్యాడు. ఆయన పేరు శివరామరాజు. ఆ శివరామరాజుగా ఉన్న ఆయన ముస్లింగా కన్వర్ట్ అయ్యాడు. సిరాజ్ అని పేరు పెట్టుకొని చక్కగా గడ్డం పెంచుకొని టోపు పెట్టుకొని మంచి మంచి వర్తమానాలు ఇస్తూ ఉంటాడు. ఖురాన్ మీద మోటివేషన్లు ఇస్తూ ఉంటాడు. ఆయన్ని సిగ్నేచర్ స్టూడియో వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే, ఇంత పెద్ద హైందవ మతం ఉండంగా మరి చాలామంది హైందవ మతం నుంచి క్రిస్టియానిటీలోకి వెళ్తున్నారు, మరి మీరెందుకు ఇస్లాములోకి వెళ్ళారు అని చెప్తే ఆయన అన్న మాట ఏంటంటే, ఇస్లాములో మాత్రమే దేవుడు ఒక్కడే అని ఉంది, క్రిస్టియన్లు కూడా దేవుళ్ళు ముగ్గురు అని చెబుతారు అని ఆయన అన్నాడు. మీకు ఎప్పుడైనా ఎవరైనా చెప్పారా మనకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారని? ఆ ముగ్గురు దేవుళ్ళు ఉన్నారని ఎవరైనా చెప్పారా మీకు? నేనైతే ఎప్పుడు లేదు అని ఆయన అంటున్నాడు. ఇస్లాములోనంట, ఇస్లాంలో మాత్రమే దేవుడు ఒక్కడేనుందంట. పెద్ద మేధావి అయిన, పెద్ద జ్ఞానవంతుడు, కానీ అబద్ధాలు ఆడుతూ ఉంటారు, మోసం, తమను తాము మోసం చేసుకుంటూ ఉంటారు. అంటే నేను అనుసరించే మతం, నేను వెళ్ళే మార్గం సరి అని చెప్పుకోవడానికి, నిరూపించుకోవడానికి చేసే తాపత్రయం ఇదంతా. మనం అనుకున్నంత మాత్రాన మనం వెళ్ళే మార్గం, మనం చేసే బోధ సరైందని కాదు. దానికి దేవుని ఆమోదం ఉండాలి, దైవ గ్రంథ ఆమోదం కూడా ఉండాలి. బైబిల్లో చాలాసార్లు దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. చివరికి పాత నిబంధనలో కూడా ద్వితీయోపదేశకాండంలో, ఓ ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడైన యెహోవా. అద్వితీయుడంటే ఒక్కడే, ద్వితీయము లేనివాడు అని. అయితే బైబిల్లో ఉన్న సత్యం ఏంటంటే, ఒక్క దేవునిలోనే ముగ్గురు వ్యక్తులు ఉంటారు.
In a God there are three individual persons అంటారు. ఒక దేవునిలో ముగ్గురు వ్యక్తులు ఉంటారు. తర్వాత ఖురాన్లో కూడా ఆ మూడు మాటలు కనబడతాయి. దేవుని ఆత్మ, తర్వాత దేవుని కుమారత్వం, దేవుడు అనే మాట. అంటే దైవ గ్రంథాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు దేవుడు ఒక్కడే, ఒక్కడైన దేవునిలో ఆ త్రిత్వము, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఉంటారని ఈవెన్ ఖురాన్లో ఉంది, బైబిల్లో కూడా స్పష్టంగా ఉంది. ఆ హిందువులు ఆ త్రిమూర్తులు అంటారు. వాళ్ళు ముగ్గురిని మూడు రకాలుగా పూజిస్తుంటారు. అది ఒక ప్రత్యేకమైన విషయం. కానీ బైబిల్ వెలుగులో దేవుడు ఒక్కడే అంటూ, దేవుడు ఒక్కడే, దేవునికి నరునికి మధ్యవర్తి కూడా, మధ్యవర్తియు అంటే మధ్యవర్తి కూడా ఒక్కడే. ఈయన క్రీస్తు యేసు అనే నరుడు. అంటే దేవుడు ఈయనే, మధ్యవర్తి కూడా ఈయనే. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా ఉన్న క్రీస్తులో ఉంది. అంటే ఒక దేవునికి ఉండవలసిన సర్వగుణములు, సర్వ లక్షణములు అన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభులో ఉన్నాయి. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరధారిగా శరీర రూపంలో ఉన్న యేసు ప్రభులో ఉన్నాయి అనే మాట చాలా శ్రేష్టమైన మాట. యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా, రక్షకుడిగా ఆయన భూమి మీదకి వచ్చాడు. చూడండి, మధ్యవర్తి యొక్క ఒక మంచి పనిని యోబు గ్రంథంలో యోబు ఇలా అన్నాడు. నాకు భలే ఆ మాట ఆశ్చర్యం వేసింది. యోబు గ్రంథము 9వ అధ్యాయంలో మధ్యవర్తి ఏం చేస్తాడంటే, ఏం చేయాలంటే, యోబు గ్రంథము 9:33 మనం చదువుకుంటే ఇలా ఉంటుంది.
ఆయన నావలే నరుడు కాడు.
9:33, యోబు గ్రంథము 9:33.
మా ఇద్దరి మీద
మా ఇద్దరి మీద
చెయ్యి ఉంచదగిన మధ్యవర్తి
చెయ్యి ఉంచదగిన మధ్యవర్తి మాకు లేడు.
మాకు లేడు.
ఆయన తన దండమును నా మీద నుండి తీసివేయవలెను, నేను భ్రమసిపోకుండా ఆయన తన భయంకర మహాత్మ్యమును నాకు కనబరచవలెను. ఇక్కడ అన్నాడు, మా ఇద్దరి మీద చెయ్యి ఉంచదగిన మధ్యవర్తి. ఇక్కడ మా ఇద్దరు అంటే ఎవరంటే యోబు, యోబుతో మాట్లాడుతున్న స్నేహితుడు. ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఆ ముగ్గురు స్నేహితులు యోబుతో మార్చుకొని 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 వాదిస్తూ ఉన్నారు.
ఒకరి వెంట ఒకరు, ఒకరి వెంట ఒకరు, ఇద్దరు నాది సరి అంటే నాది సరి అంటున్నారు. ఈ సమయంలో ఎవరిది సరియో ఎవరిది సరికాదో ఇద్దరిని సరిచేయగలిగిన మధ్యవర్తి కావాలి. ఆ మధ్యవర్తి ఎలా ఉండాలంటే మా ఇద్దరి మీద చెయ్యి ఉంచదగిన వాడై ఉండాలి. అంటే ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళిద్దరు కొట్టుకుంటా ఉంటే మధ్యలో నేను వెళ్ళనుకో, వెంకటమ్మ అంటది అన్న వాళ్ళ కూతురు కాబట్టి ఆయనకి వెళ్ళి మాట అంటది ఈమె. ఒకవేళ మరేబాబు వెళ్తే నేనంటాను, మరేబాబు వెంకటమ్మ భార్యాభర్తలు కాబట్టి ఈ వైపు మాట నేనంట. ఇప్పుడు మేమిద్దరం కాకుండా బర్నబాసు పరిశుద్ధ పిల్లడు అనుకోండి, అది కొంచెం న్యాయంగా ఏంటమ్మా అసలు ఏం జరిగింది ఏంటి, నువ్వేమన్నావు, ఈయన వెంకటమ్మకు చెందినవాడు కాదు, జమ్ముకు చెందినవాడు కాదు. అదే మా ఇద్దరు ఎవరైనా జొరబడితే అక్కడ సమస్య కొంచెం వేరైపోయిద్ది. మధ్యవర్తి అనేవాడు నిష్పక్షపాత అయి ఉండాలి. ఏ వైపు న్యాయం ఉంటే ఆ వైపు కరెక్ట్గా మాట్లాడు, తనైనా మనైనా, తన మన భేదము లేకుండా సరిగ్గా మాట్లాడేవారు మధ్యవర్తులు. కొంచెం ఒక 30, 40, 50 ఏళ్ళు మనం అట్లా వెనక్కి వెళ్ళిపోతే ఏదైనా సమస్యలు వస్తే పెద్ద మనుషులు ఉండేవాళ్ళు ఊర్లో, వాళ్ళు ఎంత ఖచ్చితంగా మాట్లాడేవాళ్ళు, ఎంత కరెక్ట్గా ఉండేవాళ్ళు. అందుకే పెద్ద మనుషులు వస్తూ ఉంటే ఎవరైనా ఇళ్ళల్లో ఉంటే బయట ఉంటే లోపలికి వెళ్ళిపోయేవాళ్ళు, మంచాల మీద కూర్చుని లేచి నించునేవాళ్ళు. వాళ్లకు చదువు రాకపోయినా వారికి ఏమి లేకపోయినా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ పెద్ద మనుషులు జ్ఞానయుక్తంగా నిష్పక్షపాతంగా మాట్లాడుతూ ఉంటే అందరూ వినేవాళ్ళు, అలాంటి వాళ్ళని గౌరవించేవాళ్ళు. ఈ రోజుల్లో మనం గమనిస్తున్నప్పుడు పక్షపాతం అనేది ఎక్కువైపోయింది. అందువల్ల ఈ పెద్ద మనుషులు అనేవాళ్ళు మనకి కనబడటం లేదు. అంటే హోదా కోసం ఉన్నారు కానీ సరిగ్గా న్యాయం తీర్చే మధ్యవర్తులు మనకు లేరు. ఈ మధ్యవర్తట మా ఇద్దరి మీద చెయ్యి ఉంచదగిన వాడై ఉండాలి. ఇద్దరి భుజాల మీద చేతులేసి ఇద్దరిని అనుసంధానపరచాలి. చెప్పండి అసలు మీ సమస్య ఏంటి, ఎక్కడ తేడా వచ్చింది, ఎక్కడ తేడా వస్తే ఇదిగో వెంకటమ్మ నీ తప్పు, ఇదిగో జమ్ నీ తప్పు, మీ ఇద్దరిది తప్పే పలానా చోట, లేకపోతే వెంకటమ్మ తప్పేం జమ్ నీ తప్పు అని నిష్పక్షపాతంగా ప్రేమగా అనుసంధానకర్తగా ఉండి న్యాయం చేయాలి. అలా చేయలేనప్పుడు ఏం చేయాలి? ఆ స్థానం తప్పుకోవాలి. అలా తప్పుకోకపోతే చాలా సమస్యలు వస్తాయి, చాలా ఇబ్బందులు వస్తాయి.
ఒకరి పక్షంగా కొమ్ము కాస్తే ఆ బాధపడిన వ్యక్తి చాలా ఫీల్ అవుతాడు, అయ్యో నాకు ఇక్కడ కూడా న్యాయం జరగలేదే అని ఫీల్ అయిపోతాడు. అందువలన ఈ మధ్యవర్తి ఇద్దరి భుజాల మీద చేవేసి నిష్పక్షపాతంగా మాట్లాడి ఇద్దరిని అనుసంధానపరిచేవాడై ఉండాలి. ఈ రోజుల్లో మనం గమనిస్తే రెండు కులాల వారు పోట్లాడుతూ ఉంటే ఏ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళు సపోర్ట్ చేస్తారు, ఇది మన కులం, ఏది న్యాయం అని చూడరు. లేకపోతే రెండు రాజకీయ పార్టీలు ఒక అంశం మీద మాట్లాడుకుంటా ఉంటే ఏ పార్టీ వాళ్ళు మాది రైట్ మాది రైట్ అంటారు. లేకపోతే ఇరు వర్గం వాళ్ళు పోటీ పడుతూ ఉంటే మాది రైట్ మాది రైట్ అంటారు కదా. ప్రభుత్వానికి ప్రజలకు ఈయన మధ్యలో ఒక వాగ్వాదం వస్తే కదా ప్రభుత్వం మీద మాది కరెక్ట్ అంటారు, ప్రజలే మాది కరెక్ట్ అంటారు. ఇలాంటి క్లిష్టమైన సందర్భంలో నిష్పక్షపాతంగా చట్టాన్ని ఎరిగి న్యాయాన్ని ఎరిగి ఖచ్చితంగా ఇద్దరికి అనుసంధానకర్త అయిన వ్యక్తులు కావాలి. అలాంటి వాళ్ళు ఉంటే ఆ సమస్యకు పరిష్కారమై ప్రజలు నెమ్మదిగా హ్యాపీగా ఉంటారు. యేసు ప్రభువారు సరిగ్గా చేసింది అదే. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఈయన క్రీస్తు యేసనే నరుడు. ఈయన దేవునిని మానవులని సంధి చేయడానికి, అనుసంధానం చేయడానికి ఆ కిందనే ఉంది, ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తను తానే సమర్పించ. అంటే ఈ మధ్యవర్తి పదవి అనేది సామాన్యమైనది కాదండోయ్. అవసరమైతే ప్రాణమైన పెట్టాలి. వాళ్ళు తిడతారు, వీళ్ళు తిడతారు, ఇరు వర్గాల నుంచి తిట్లు భరించాలి, ఇరు వర్గాల నుంచి బాధ భరించాలి, అవసరమైతే ప్రాణం కూడా పెట్టాల్సి వస్తుంది. సరిగ్గా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడైన దేవుని పాపాత్మునైన మానవుణ్ణి సంధి చేయడానికి, అనుసంధానం చేయడానికి, మనల్ని కలపడానికి మధ్యవర్తిగా వచ్చి నిష్పక్షపాతంగా వ్యవహరించి ఎటువైపు న్యాయం ఉందో ఎటువైపు నీతి ఉందో నిక్కచ్చిగా నీకు తెలిసి ప్రాణం పెట్టాల్సి వచ్చిన వెనుకడుగు వేయకుండా ప్రాణం పెట్టి రక్తము చిందించి మనల్ని సంధి చేసినటువంటి మధ్యవర్తి ఆయన. ఇంకో మాట చూడండి, ఇదే యోబు గ్రంథంలో ఇంకో మాట ఉంటుంది, 33వ అధ్యాయంలో ఇలా ఉంటుంది. చాలా అద్భుతమైన మాటలు ఇవి. 33 33:23 చదువుకుందామా? 33:23.
నరులకు యుక్తమైనది
నరులకు యుక్తమైనది ఏదో దానిని వానికి తెలియజేయుటకు వేలాది దూతలలో ఘనుడగు ఒకడు వానికి మధ్యవర్తి ఉండేలా దేవుడు వాని యందు కరుణ చూపి ఆ పాతాళములోనికి దిగి వెళ్లకుండా వానిని విడిపించును.
దానిని వానికి తెలియజేయుటకు వేలాది దూతలలో నరుడగు వానికి మధ్యవర్తి దేవుడు వాని పాతాళములోనికి దిగి వెళ్ళకుండా వానిని విడిపించు.
ప్రాయశ్చిత్తము నాకు దొరికెనని సెలవిచ్చును. కొంచెం జాగ్రత్త, మళ్ళీ చదువుతున్నాను. నరులకు యుక్తమైంది ఏదో దానిని వానికి తెలియజేయుటకు వేలాది దూతలలో ఘనుడగు ఒకడు వానికి మధ్యవర్తి అయి ఉండేలా దేవుడు వాని యందు కరుణ చూపి పాతాళములోకి దిగి వెళ్లకుండా వానిని విడిపించును. అంటే దేవునికి మనుషులకు మధ్యలో పెద్ద వాగ్వాదం జరుగుతుంది, పెద్ద అగాధం ఏర్పడింది. దేవుడు మానవుని పాతాళములో పడవేయాలి అనుకున్నాడు. ఈ మధ్యవర్తి తన మధ్యవర్తిత్వము చేత పాతాళములోకి వెళ్ళవలసిన వారిని అక్కడికి వెళ్ళకుండా దేవునితో చర్చలు అంటారు, నెగోషియేషన్స్. ఆ చర్చలు జరిపి దేవుణ్ణి మనిషిని సంధి చేసి అనుసంధానపరిచి పాతాళం తప్పిస్తాడు ఈ మధ్యవర్తి. నిజంగా ఆ పని ఎంత గొప్పది. యేసుక్రీస్తు ప్రభువారు సరిగ్గా అదే చేశాడు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం, కొలస్సయి 1వ అధ్యాయం, ఆయన సంధి చేశాడు అనే మాట ఉంటుంది. దేవునికి మనిషికి మధ్య సంధి, అన్యులకు యూదులకు మధ్య సంధి. ఈ సంధి ఎలా జరిగిందంటే తన రక్తము చేత, మరణము చేత, రక్త ప్రోక్షణ చేత సంధి జరిగింది అనే ఉంటుంది. సమాధాన బలయ్యాడని కదా కొలస్సీ పత్రికలో రాస్తాడు. మనిషికి దేవునికి మధ్యవర్తిగా ఉండి దేవుని కరుణ వాని మీద కుమ్మరించి పాతాళానికి దిగి వెళ్లకుండా పరలోకానికి పంపించేవాడు మధ్యవర్తి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు సరిగ్గా ఇదే పని చేశాడు. పాతాళం వంటి వేదనలు, పాతాళం వంటి శ్రమలు యేసు ప్రభు వారు ఆయన తన మీద వేసుకుని ఆయన మధ్యవర్తిగా ఉండి మన కోసం ప్రాణం పెట్టాడు. మరొక మాట చూడండి, కొలస్సీ పత్రికలో మన క్రొత్త నిబంధనలోకి వస్తే గలతీ పత్రిక 3వ అధ్యాయంలో ఇలా ఉంటుంది.
గలతీ పత్రిక 3:19-20 మనం చదువుకుంటే, అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు? ఎవనికి ఆ వాగ్దానం చేయబడునో ఆ సంతానం వచ్చే వరకు అది అతిక్రమములు బట్టి దాని తర్వాత ఇవ్వబడును. అది మధ్యవర్తి చేత దేవదూతల ద్వారా నియమింపబడెను. మధ్యవర్తి యొకనికి మధ్యవర్తి కాడు గాని దేవుడొక్కడే. ఈ మధ్యవర్తి దేవుడు ఒక్కడే అన్నాడు. తర్వాత చూడండి, హెబ్రీ పత్రికలో రెండు మాట చదువుకుందాం. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 15వ వాక్యం మనం చదువుకుంటే ఇలా ఉంటుంది. హెబ్రీ 9:15, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణం పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానం పొందు నిమిత్తము ఆయన, అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారట క్రొత్త నిబంధనకు మధ్యవర్తి. ఒక పేజ్ తిప్పండి, రెండు పేజీలు తిప్పితే ఆ 12వ అధ్యాయంలో ఇలా ఉంటుంది. 12వ అధ్యాయం 24 వచనం, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. ఈ మధ్యవర్తి ఎవరంటే క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తం. ఈ మధ్యవర్తి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు శ్రేష్టమైన రక్తాన్ని మన కోసం ఒలికించాడు. నాడు హేబేలు నీతిమంతుడే, నీతిమంతుడుగా ఉండి రక్తాన్ని ఒలికించి ఆ రక్తంతో మాట్లాడితే, యేసుక్రీస్తు ప్రభువారు హేబేలు కంటే నీతిమంతుడు, హేబేలును కూడా నీతిమంతుడుగా తీర్చినవాడు. ఈయన మధ్యవర్తిగా ఉండి ఈయన చిందించిన శ్రేష్టమైన ప్రోక్షణ రక్తం. ఈ మధ్యవర్తి రక్తాన్ని మనందరి కొరకు ప్రోక్షించి ధారపోసి తన మధ్యవర్తిత్వాన్ని చాటుకున్నాడు. దేవునిని మానవుని అనుసంధానపరిచాడు. ఒకవేళ ఇక్కడున్న మనలో ఎవరైనా ఒక సమస్యలో తలదూర్చితే సరిగ్గా న్యాయం చేయండి, సరిగ్గా మాట్లాడండి, ఖచ్చితంగా మాట్లాడండి.
నిస్వార్థంగా మాట్లాడండి, నిష్పక్షపాతంగా మాట్లాడండి. ఎటువైపు న్యాయం ఉందో అటువైపు మాట్లాడండి. ఎందుకంటే మన ప్రభు ఎవరు? మధ్యవర్తి, శ్రేష్టమైన మధ్యవర్తి. ఒక వ్యక్తి ముఖం చూడు, ఒక వ్యక్తి స్థాయిని చూడు, ఎటువైపు న్యాయం ఉందో, ఎటువైపు నీతి ఉందో, ఎటువైపు న్యాయముందో, ధర్మం సత్యముందో దానికోసం ప్రాణమైన పెట్టి న్యాయాన్ని స్థాపిస్తాడు. అందుకు మాట ఉంటుంది బైబిల్లో, నీతి స్థాపకుడు మన దేవుడు, న్యాయస్థాపకుడు మన దేవుడు. నీతిని న్యాయాన్ని స్థాపించడానికి అన్యాయములో, అపవిత్రతలో, పాపములో కూరుకుపోయిన మనల్ని బయటికి తేవడానికి తన ప్రాణమైనా పెట్టాడు. కానీ నీతి న్యాయం తప్పలేదు. తన నీతిని మనకు ఆపాదించాడు, మధ్యవర్తిగా ఉండి సంధి చేశాడు. అట్టి ప్రభువును మనము ఈ ఉదయకాలం హృదయమార, మనసార, నోరారా స్తుతించి ఆరాధించి ఘనపరుస్తాం. దేవుడి మాటలు మన కొరకు దీవించుగాక. ఆమేన్.